నమస్తే రైతులందరికీ, మీరు చూస్తున్న నరసింహ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. ఈ వరి మడికి వచ్చేసి కేవ కైపో ఇండస్ట్రీస్ కంపెనీ వారి agro booster, agro humic, agro manure ఇవ్వడం జరిగింది. ఈ hundred percent organic ten days back video తీసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఒకసారి దానికి దీనికి ఒకసారి రిజల్ట్ చూడండి ఎలా ఉందో. మంచిగా వచ్చిందండి గ్రోతింగ్ ఆర్గానిక్. కొందరు ఏమంటారంటే ఆర్గానిక్ అప్పుడే రిజల్ట్ రాదని అంటారు, అలా ఏం లేదండి. మా కేవా కంపెనీలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. హ్యూమిక్, మాన్యూర్, బూస్టర్ ఈ మూడు కలిసి ఒక ఎకరానికి వేసుకోవాలి. కాస్ట్ వచ్చేసి fifteen hundred. Hundred percent result అండి, దీంట్లో ఎలాంటి డౌటు లేదు. ప్రతి ఒక్క రైతు వాడవలసిన product hundred percent organic, hundred percent organic మరీ మరీ చెప్తున్నానండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.